Bharat future సిటీకి వెళ్లారు సీఎం రేవంత్ రెడ్డి. డిసెంబర్ 8, 9 తేదీల్లో తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ నిర్వహించబోతుండగా ఈ సమ్మిట్ కు పారిశ్రామికవేత్తలు, పెట్టుబడిదారులు పెద్ద ఎత్తున తరలి రాబోతున్నారు. అలాగే రెండేళ్ల కాంగ్రెస్ పాలనపై విజయోత్సవాలు కూడా నిర్వహించారు. ఈ సమ్మిట్ కోసం మీర్ఖాన్పేటలోని 300 ఎకరాలు ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ ఏర్పాట్లను పరిశీలించారు సీఎం రేవంత్ రెడ్డి. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ చారి అందిస్తారు. చారి.
ఫ్యూచర్ సిటీలో భాగంగా తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేస్తోంది. ఈ నెల వచ్చే నెల 8, 9వ తేదీల్లో ఈ గ్లోబల్ సమ్మిట్ను ఏర్పాటు చేయబోతోంది. అయితే దీనికి సంబంధించిన ఏర్పాట్లను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈరోజు పరిశీలిస్తున్నారు. దీనికి సంబంధించిన ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఈ గ్లోబల్ సమ్మిట్ను విజయవంతం చేయడానికి ఇప్పటికే సిఎస్ రామకృష్ణారావుతో నిన్న సమీక్షించిన ముఖ్యమంత్రి పుట్టపర్తి నుండి ఈరోజు నేరుగా మధ్యాహ్నం అక్కడికి ఫ్యూచర్ సిటీకి చేరుకున్నారు. అక్కడ ఫ్యూచర్ సిటీలో ఈ ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. 8వ తేదీన ప్రభుత్వం చేస్తున్న పథకాలకు సంబంధించిన కార్యక్రమాలను ఏర్పాటు చేయాలి, వాటికి ప్రచారం కల్పించాలంటూ కూడా ఒకవైపు ముఖ్యమంత్రి ఆదేశించారు. దీనికి అనుగుణంగానే డిసెంబర్ 8వ తేదీన ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలు, అదేవిధంగా గ్యారంటీలకు సంబంధించిన పథకాలకు సంబంధించిన విషయాలను ప్రభుత్వ వర్గాలు వెల్లడించనున్నాయి. దానికి సంబంధించిన ఏర్పాట్లు, అక్కడ ప్రత్యేకంగా స్టాల్స్, అదేవిధంగా కార్యక్రమాలను, స్లైడ్ షోలను, స్క్రీన్ ప్లేలను కూడా స్క్రీన్స్ ఏర్పాటు చేసి వాటన్నిటిని ప్రదర్శించనున్నారు. ఇక 9వ తేదీ ప్రత్యేకంగా తెలంగాణ రైజింగ్ 2047 అనే దాని మీద డాక్యుమెంటేషన్ ప్రజెంటేషన్ ఉంటుంది. దానికి సంబంధించి ఏ విధంగా చేయబోతున్నారు, ఆ గ్లోబల్ సమ్మిట్లో తర్వాత ఫ్యూచర్ సిటీ ఎలా ఉండబోతుంది, హైదరాబాద్ కానీ ఈ తెలంగాణ రాష్ట్రం ఎలా అభివృద్ధి చెందబోతుంది అనే విషయాలపైన కూడా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ జరగబోతుంది. మొత్తానికి ఇటు యావత్తు ప్రపంచాన్ని ఆకట్టుకునేలాగా ఈ కార్యక్రమాన్ని చేపట్టేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. డిసెంబర్ 8, 9 తేదీల్లో జరిగే ఈ కార్యక్రమాని కోసము అయితే ఇప్పటికే ప్రభుత్వం రెండేళ్లు పూర్తవుతున్న సందర్భంగా రెండేళ్ల పూర్తి సందర్భంలో ప్రత్యేకంగా వారోత్సవాలను నిర్వహిస్తుంది. డిసెంబర్ 1వ తేదీ నుండి 9వ తేదీ వరకు నిర్వహిస్తున్న వారోత్సవాల్లో కార్యక్రమాల తర్వాత ఈ ప్రత్యేకంగా ఈ 2 రోజుల పాటు గ్లోబల్ సమ్మిట్ను ఏర్పాటు చేసింది ప్రభుత్వం. దీనికి కావాల్సిన విధంగా అన్ని రకాలుగా ఏర్పాట్లు చేస్తూ అక్కడ ఫ్యూచర్ సిటీ ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాలను కూడా ఇటు తెలంగాణ ప్రజలే కాదు యావత్ భారత్కు చెప్పబోతుంది. ప్రపంచ దేశాల నుంచి కూడా పెట్టుబడులను ఆకర్షించేందుకు అవసరమైన విధంగా కూడా చర్యలు చేపడుతుంది. ఇందులో భాగంగానే ఈ ఏర్పాట్లను ముఖ్యమంత్రి నేరుగా ఈరోజు పరిశీలిస్తుండడం విశేషంగా మనం చెప్పుకోవచ్చు. Madhavi.
Right, thank you Chari.